హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Sudheer గారు. సో సుధీర్ గారు గురించి నిజంగా చెప్పాలి అని అంటే అసలు మాటలు సరిపోవనే చెప్పచ్చు. సో సుధీర్ గారు ఏ ప్రోగ్రామ్ చేసినా అది సక్సెస్ అనే చెప్పచ్చు. ఇప్పుడైతే రీసెంట్గా సర్కార్ ఫైవ్లో సీజన్ ఫైవ్లో ఆయన యాంకరింగ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. సో దాని సక్సెస్ పార్టీ కూడా చాలా గ్రాండ్గా చేశారు ఆ టీం మెంబర్స్ అంతా కలిసి. నిజంగానే సుధీర్ గారు ఎక్కడ అడుగు పెట్టినా అక్కడ నవ్వులే నవ్వులని చెప్పడంలో సందేహమే లేదు. సో ఎంత స్పోర్టివ్గా తీసుకుంటారంటే ప్రతి ఒక్క ప్రోగ్రాంలో కూడా, అది చిన్నపిల్లలతో చేసే ప్రోగ్రామ్ అయినా కావచ్చు, పెద్దవాళ్ళతో చేసే ప్రోగ్రామ్ అయినా కావచ్చు, టీనేజర్స్తో చేసే ప్రోగ్రామ్ అయినా కావచ్చు. సో పోవే పోరా ప్రోగ్రామ్ ఎంత హిట్ అయిందో ఇప్పుడు ప్రతిదీ కూడా ఫ్యామిలీ స్టార్ కానివ్వండి, అలాగే సర్కార్ కానివ్వండి, సో చిన్న జీ తెలుగులో వస్తున్న డ్రామా జూనియర్స్ కానివ్వండి, ఏ ప్రోగ్రాంలో అయినా యాంకరింగ్ చేశాడంటే నిజంగా సుధీర్ గారు ఆ ప్రోగ్రామ్ సూపర్ డూపర్ హిట్ అవ్వాల్సిందే. నిజంగా అంత స్పోర్టివ్గా తీసుకునే పర్సన్, చిన్న పిల్లలు కూడా ఆయన మీద జోక్స్ వేసినా కానీ అది కూడా చాలా స్పోర్టివ్గా తీసుకుంటాడు. సో ఇంత హ్యాపీగా అలాగే అంత స్పోర్టివ్గా ఉంటాడు కాబట్టి తను ఏ ప్రోగ్రామ్ అయినా అది సక్సెస్ అవ్వాల్సిందే. సో కాబట్టి సో ఆయన చేసిన ప్రతి ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది కాబట్టి ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని చాలామంది యూత్ ఎలా వాళ్ళ లైఫ్ని కానివ్వండి, కెరియర్ని కానీ ఎలా ఎంచుకోవాలి, అలాగే ఎలా సక్సెస్ అవ్వాలో సుధీర్ గారిని చూస్తే నిజంగా అర్థమైపోతుంది. వాళ్ళు కూడా అంతే సక్సెస్ఫుల్గా లైఫ్ని లీడ్ చేస్తారని నాకైతే అనిపిస్తుంది. సో ఇలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోవడంలో తప్పేమీ లేదు. సో చాలామంది చదువు లేదని బాధపడుతూ ఉంటారు. సో చదువు ఒకటే కాదండి, టాలెంట్ మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా ఏ యొక్క రంగంలోనైనా మీరు సక్సెస్ని సాధించగలరు. సో దానికి ఉదాహరణ సుధీర్ గారని చెప్పచ్చు. సో సుధీర్ గారు నిజంగా ఆల్ the best అండి. నిజంగా మీరు చేయబోయే ఏ ప్రాజెక్ట్ అయినా ఇంకా మంచి సక్సెస్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం.